మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు, అరెస్ట్ జరిగింది, జైలుకు కూడా పంపించారు. అప్పుడు మీ కమ్యూనిటీలో డిస్కషన్ ఏం జరిగింది? రే చంద్రబాబు నాయుడు వేసాడు, నెక్స్ట్ ఏదో ఉపద్రవం జరుగుతుంది, డ్యామేజ్ మనకు నష్టమేనా అనే భావన మీకు ఏమైనా కలిగిందా?
వంద శాతం ఇప్పుడు వంద శాతము ఒక ముఖ్యమంత్రి స్థాయి గతంలో పనిచేసిన చంద్రబాబు నాయుడు, అది ప్రజలకు ఒక క్లారిటీ రావాలి. అరెస్ట్ చేసింది ఎందుకు అనేది, అసలు అది ఎందుకు అరెస్ట్ చేసినారనేది కూడా ఎవరికి చాలామందికి తెలియదు తెలియదు ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఒక జైలుకు ఒక వ్యక్తి వెళ్తే సానుభూతి వస్తుంది.
ఎందుకు అనేది అవును, ఎక్కువ వస్తుంది, కరెక్ట్.
సానుభూతి అనేది చాలామందికి ఉంటుంది. మీరు వీరప్పనకు అభిమానులు ఉంటారు, హాజీ మస్తాన్కు ఉంటారు, తర్వాత దావూద్ ఇబ్రహీంకు అభిమానులు ఉంటారు.
అంతే, కరెక్ట్.
ఎవరికైనా కానీ అభిమానం అనేది డిఫరెంట్ ఉంటుంది.
ఉంటారు.
సానుభూతి అనేది ఎవరికైనా వస్తుంది.
ఒక మాజీ ముఖ్యమంత్రి
మాజీ ముఖ్యమంత్రిని వీళ్ళు అదే చాలా పొరపాటు చేశారు. మీరు చేసిన ఏదైనా ఉంటే డెవలప్మెంట్ కానీ మీ పార్టీ కా ఎదుటి పార్టీ మీద ఆలోచనలు తగ్గించి వాళ్ళని అరెస్ట్ చేయాలా? అప్పుడు కూడా అంటే మనకు తెలిసిన వార్తలు, మనకు కరెక్ట్ క్లారిటీ లేదు, అంటే నేను పార్టీకి సంబంధం లేదు కాబట్టి నాకు ఆ సమయంలో వాస్తవానికి టీడీపీ చాలా బలహీనంగా ఉంది.
అవును, లేదు, అవును అవును, ఎస్ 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 ఎస్
చంద్రబాబు నాయుడు అప్పుడు పవన్ కళ్యాణ్తో కలయిక లేదు. అప్పుడు మోడీ గారు చెప్పారు అని మనకు పూర్తి తెలియదు అది డిస్కషన్స్లో.
ఊరికే డిస్కషన్స్ మాట్లాడతాను అనే ఉన్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్కు నువ్వు పోతే నీకు కొంచెం ప్లస్ అవుతుందంటే కూడా మీరు వినలేదని, ఈయన వినలేదని, తర్వాత నాతో పొట్టు పెట్టుకోమని మోడీ గారు చెప్తే నా ఎస్టీ నా బీసీ అంతా పోతుంది, మైనారిటీలు నాకంతా దూరం అవుతారని అని ఈయన చెప్పాడని, అవన్నీ మైనస్లు.
అవును, దూరం అవుతారని. అవును,
అవి అవన్నీ మైనస్లు. చంద్రబాబు అరెస్ట్ తర్వాత గ్రాఫ్ పెరిగింది వాళ్ళకి, చాలా గ్రాఫ్ పెరిగింది.
గ్రాఫ్ పెరిగింది. ఎస్,
ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వచ్చిన తర్వాతనే కదా మళ్ళీ ముఖ్యమంత్రి కావడం, గ్రాఫ్ పెరగడము, ఏదైనా కానీ జరగడం అంతా.
గ్రాఫ్ పెరిగింది.
అవి ఒక ఏమవుతుందంటే సానుభూతి వస్తుంది, సానుభూతి వస్తుంది.
ఆ రోజు సానుభూతి ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా రా రాష్ట్ర వ్యాప్తంగా రాత్రులంతా తిప్పి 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 ఆ బెంచ్ మీద కూర్చోబెట్టి ఆ ఫోటోలు తీసి ఆయన లోపల పంపించేంత వరకు ఇది చేశారు.
స్తబ్దతగా ఉండే వాళ్ళకు కూడా సానుభూతి వస్తుంది. తిప్పి తిప్పి
ఒక్కసారి రాష్ట్రమంతా నిశ్శబ్దమైంది.
సానుభూతి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
వచ్చి ఇమ్మీడియట్గా తర్వాత పవన్ కళ్యాణ్ ఎంటర్ కావటము, పవన్ కళ్యాణ్ జైలుకు వెళ్ళి రావటము, పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా మేము పొత్తుకు పోతున్నామంటూనే ఎక్కడెక్కడ ఈక్వేషన్స్, కాపులు కమ్మలు రిమైనింగ్ అంతా ఒకటైపోయింది,
జైలుకి పోవడం, ఆయన అక్కడ ఇది చేయడము అంతా ఒకటే వినారు, ఈక్వల్. అది ఎంత బాగా కలిక మీరు
సాలిడ్గా ఒకటైపోయేసి ఇంకా వీళ్ళు పొత్తుకెళ్తున్నారు, ఇంకా మనం యుద్ధానికి సిద్ధం అన్నట్టు వీళ్ళు రెడీ అయిపోయారు.
చేద్దామనేది ఇంకో డిసైడ్.
అది ఎంత నష్టం చేసిందంటే ఇతని ఈగో సాటిస్ఫై అయిందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తన రాజకీయ భవిష్యత్తు ఇంతగా పతనమవుతుందని చెప్పేసి ఊహించలేకపోయాడు.
బాగా నష్టం జరిగింది, వంద శాతం లేదు.
నేను చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించే yes very good I'm happy అని అనుకున్నాడే కానీ ఇంత నష్టం జరుగుతుంది.
అది డిఫరెంట్, నష్టం ఇంపార్టెంట్ కదా.
ఇంకొకటి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నేను నష్టపోయేది కాదు, నా వెనకాల రెడ్డి సామాజిక వర్గం ఉంది, వాళ్ళంతా నష్టపోతారనే భావన ఆయనకు ఆలోచన రాలేదు.
అందు రెడ్డి సామాజిక వర్గంతో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు నిన్నటి ఎలక్షన్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ ఉన్నారు support.
ఉంటారు ఉన్నారు.
Forty one percent vote bank not a damage, అది అంత ఈజీ డ్యామేజ్ కాదు, అది
కానీ ఆయన ఆ ఆలోచన లేకుండా తన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఏదో కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి చేశాడు.
చేయలేరు.
చేసిన తర్వాత ఆయన ఊరికి ఉండలేదు. యాభై రోజులు జగన్మోహన్ రెడ్డి జైల్లోకి డ్రోన్స్ పంపించేవాడు. చంద్రబాబు గారు ఎక్కడైతే బ్యారెక్లో ఉన్నాడో అక్కడికి డ్రోన్స్ పంపించేది. ఆ డ్రోన్స్లో విజువల్ క్యాప్చర్ చేసి చంద్రబాబు నాయుడు గారు బాధపడుతున్నారా, వేదనతో ఉన్నాడా, కన్నీళ్లు పెడుతున్నారా అనే విజువల్స్ క్యాప్చర్ కోసము ఈ విషయం చెప్పింది చంద్రబాబు నాయుడు గారే.
ఏమో అది మనకు తెలియదు, అవి మనకు తెలియదు, మనకు తెలియదు అది.
డ్రోన్స్ పంపించి ఆ క్యాప్చర్ ఫొటోస్ క్యాప్చరింగ్ కోసం పంపించారు.
అది అవి
అట్లాగే ఆయన్ను భయపెట్టడానికో ఏదో అటాక్ చేస్తారన్నట్లు ఫీల్ రావడానికో ఆ బ్యారెక్ వైపు కొంతమంది మనుషులను అట్లా తచ్చాడించడము, ఇట్లాంటి వ్యవహారాలన్నీ చేసి ఆయన బయటకు వచ్చాక నేను జైల్లో ఏం అనుభవించినాను కొన్ని విషయాలు చెప్పాడు చంద్రబాబు గారు.
ఆహా ఓకే.
అట్లా ఇంకొకటి, అదే జైల్లో చంద్రబాబు నాయుడు అనేది ఆ వ్యక్తిని బాత్రూమ్ ల్యాబొరేటరీకి వెళ్తే అంతకుముందు పైకి కూర్చొని ఉండేటి మోడర్న్ ట్యాబ్లెట్ టాయిలెట్స్ ఉండేటి, అవి పెకలించేసి మన ఇండియన్ టాయిలెట్ ఏదైతే ఉందో దాన్ని కట్టించారు. అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కూర్చొని లేయడానికి ఇబ్బంది పడాలి అంటే అదొక మనస్తత్వం, అతను కష్టపడాలి ఇబ్బంది పడాలనే వ్యవహారంగా ఆ పని కూడా చేసి పెట్టారు. అది ఎంత డ్యామేజ్ చేసిందంటే ఈరోజు పదకొండు సీట్లకు వచ్చాడు. నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పా, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చే కథనాలను ఫాలో అయ్యింటే,
ఆయన
దాని మీద సమీక్షలు చేసింటే ఒక యాభై నలభై సీట్లన్నా వచ్చిండేటి.
వచ్చేటి సమీక్ష చేసింటే చాలు.
అరే ఆంధ్రజ్యోతిలో ఈ కథనం వచ్చింది, ఈనాడులో వచ్చింది, ఇదేందో కనుక్కోండి, దీన్ని ఎంక్వైరీ చేయండి, చెయ్యాలి,
ఇంకొకటి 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 ఏంటంటే చేయాలి. ఇప్పుడు విమర్శలను పొగిడేవాడు శత్రువు, విమర్శించేవాడు మిత్రుడు.
తీసుకో.
నేను ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు ఇప్పుడు ఉన్న విషయాలు చెప్తున్నాను నేను.
అవును,
నేను అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ యాంటీ కాదు. నేను యాజ్ ఎ రెడ్డిగా నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వ్యక్తిని, రెడ్డి కులానికి సంబంధించిన వ్యక్తి కాగానే మనం అభిమానించే వాళ్ళం.
ఎస్ ఎస్
నాకు అన్ని పార్టీల వాళ్ళతో నాకు బాగుంటుంది. మన డిస్కషన్ ఇది వచ్చింది కాబట్టి పొగిడేవాడు శత్రువు ఎప్పటికీ, విమర్శలు తీసుకోవాలా.
సన్నిహితం కాబట్టి అవును తీసుకోవాలి.
ఇక్కడ ఇంకేంటంటే ఇంకోటి ఈ డిస్కషన్స్లో మనము ఈ ఓటములు రకరకాలు, ఈయన ఈ స్పీచ్ కృష్ణమోహన్ రాసిస్తాడు అనుకుంటా, అవి కొంచెం ప్రజలు హర్షించే స్పీచ్ కాదు కాదు ఆ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడము, గ్లాసు సింకులో ఉండాలా, సైకిల్ బయట ఉండాలా, అవి ఏమన్నా డైలాగులా?
బయట ఉండాలి. ఉమ్.
అవి ఏమన్నా డైలాగులు? అవి అవి ప్రజలకు దానికి మీద విరక్తి కలుగుతుంది.
ఉమ్.
కానీ తర్వాత ఏదేదో దత్తపుత్రుడు అనడము, రకరకాలు అవన్నీ. ఈ మనము పేదలకు పెత్తందారులకు యుద్ధము. ఇప్పుడు ఎవరు గెలిచారు?
ఉమ్. పెత్తందారు ఆయనే, జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారు
అవును, పెత్తందా ఇప్పుడు నువ్వు ఆ మాట అన్నప్పుడు పే ఇది యుద్ధం అంటా ఉంటే ఇప్పుడు నీ ప్రకారం అయితే పేదలు ఓడిపోయినట్టే కదా.
అన్నాడు. అవును. ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ ఆ డైలాగ్స్ ప్రజలు హర్షించే డైలాగ్స్ కాదు.
ఉమ్.
ఆ స్పీచెస్, కొన్ని స్పీచ్లు ఆ టైం ఎప్పుడైతే మనము ఎదుటి పార్టీ మీద వ్యక్తిగతము, వ్యక్తిగతాలు ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరు ప్రజలు.
ఉమ్.
న్యూట్రల్ పీపుల్ ఉంటారని చెప్పాను కదా ఇందాక, న్యూట్రల్ పీపుల్, ఆ న్యూట్రల్ పీపుల్ యాక్సెప్ట్ చేయరు.
ఉమ్. ఉమ్, ఉమ్.
తర్వాత ఇవన్నిటికీ అన్నిటికీ తోడు ఒక ఎమ్మెల్యేకి ఉండే పవర్స్లో ఎక్కువ ఏం ఆశిస్తారంటే తిరుపతి తిరుమల దర్శనాన్ని ఆశిస్తారు
ఎస్ ఎస్ అవును.
ఎక్కువ మంది. ఎమ్మెల్యే అయితేనే దర్శనం అన్న అంటారు.
దర్శనం
నువ్వు ఆడ ధర్మారెడ్డిని పెట్టావు, ధర్మారెడ్డి ఎవరికైనా ప్రజలకు ఉపయోగపడ్డాడా?
ధర్మారెడ్డి గారు. ఉమ్.
ఎవరికైనా అన్నీ విమర్శలే నిజంగా.
అన్నీ ఆయన మీద అన్ని విమర్శలే ఉంటాయి మొదటి నుంచి. ఈ రఘురామకృష్ణరాజు గారి దాడికి సంబంధించి విషయాలు, దాన్ని మే మేనేజ్ చేసినట్టు ఇవన్నీ కూడా అన్నీ ఇప్పటికి కూడా తిరుమలలో స్కామ్స్ అన్నీ కూడా ఆయన చుట్టే తిరుగుతున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు స్కాములు అవన్నీ డిఫరెంట్, మనకు తెలియదు అవన్నీ. అంటే ఆపోజిట్ పార్టీ అంటూ ఉంటారు, మనకు మనకు వ్యక్తిగతంగా మనకు సంబంధం లేదు.
అవును,
మనం ఏమంటున్నామంటే ఒక ఎమ్మెల్యే ఉంటాడు, సరే ఆయన ఓ పది మంది వస్తారు దర్శనానికి, నువ్వు ఆరు మందికే పర్మిషను. ధర్మారెడ్డి వలన కూడా వైసీపీకి డ్యామేజ్, బాగా డ్యామేజ్,
డ్యామేజ్, బాగా డ్యామేజ్.
బాగా డ్యామేజ్. ఒక నాకు తెలిసిన వ్యక్తి, ఒక ఎమ్మెల్యే ఆరు మంది పేర్లు, ఏడు మంది ఉన్నారట ఆ రోజు, ఆరు మంది పర్మిషన్ ఇచ్చాడు, ఇంకొకరికి పర్మిషన్ ఇవ్వలేడు.
ఇవ్వలేదు.
ఒక ఎమ్మెల్యే నువ్వు రాస్తానే లెటరు, ఒక ఎమ్మెల్యే రాస్తేనే ఎగ్జామ్షన్స్ తప్ప దర్శనం ఏముంది?
కొన్ని కొన్ని ఎగ్జామ్షన్స్ వన్ అంటే దర్శనం ఏముంది ప్లస్ ఇవ్వచ్చు పర్మిషన్.
దర్శనము ఇప్పుడు ఎమ్మెల్యేకు వాడిని అంటాడు. ఇప్పుడు మీరు అన్నారు కదా రెడ్డి ఎమ్మెల్యేలు ఎక్కువ ఉండేవాళ్ళు, రెడ్డి ఎమ్మెల్యేలు ఎక్కువ ఉండేవాళ్ళు, యాభై ఎక్కువ మంది ఉండేవాళ్ళు, లెటర్ కోసం పోతాడు.
అవునవును,
ఇంకేముందన్నా నువ్వు రెడ్డి ఎమ్మెల్యే, నువ్వు ఒక లెటర్ కూడా ఇవ్వలేకపోతే ఎట్లా, దర్శనం కూడా ఇప్పించలేకపోతే నేను ఇటు వస్తుందా రాదా?
కొంచెం అవును, కొంచెం ఎమ్మెల్యేలకి ఇబ్బంది.
వస్తుందా రాదా అది? మరి ఆ మాత్రం మీరు అక్కడ ఇవ్వలేరా? మీరు అడగలేరా ఆయన్ను? టీటీడీఓని అడగలేరా? ముఖ్యమంత్రికి చెప్పలేరా ఆ విషయము? ఇవన్నీ మైనస్. ఆయన కూడా ఒక పార్టీ ఓటమికి ఆయన కూడా అంటే సరే ఇరవైకి పదకొండు రావడానికో ఏదో ఒకటి కారణం, ఆయన కూడా ఆయన కూడా ఒకటి కారణం.
చివరగా కరుణాకర్ రెడ్డి గారు, ysrcp సోషల్ మీడియా దాడులు ఎలా ఉంటాయో మనం చూసాం. క్లుప్తంగా చెప్పండి. పవన్ కళ్యాణ్ను, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారి భార్యను, వాళ్ళ పిల్లలను, ఇతరత్ర మొత్తం పవన్ కళ్యాణ్ పిల్లల్ని ఈ విధంగా ఏ విధంగా చేశారో అన్నీ చూసాం.
అది ఎవరు హర్షించదగ్గేది కాదు. ఇది కూడా అతన్ని బాగా డ్యామేజ్ చేసింది పార్టీని అని దానికి ఏకీభవిస్తారు మీరు?
ఇప్పుడు నేను దీంతో పాటు మీరు చెప్పిన దాంతో పాటు దాంతో ఏకీభవిస్తూ ఈ సోషల్ మీడియాలో అనేది దీనికి ఏదైనా కానీ ఒక పటిష్టమైన చట్టం కావాలి. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా ఇప్పుడు వైసీపీ వాళ్ళని బాగా ఆరే అరెస్ట్ చేసుకుంటా చూపిస్తున్నారు అన్నీ.
అరెస్టులు చేస్తున్నారు చేస్తున్నారు అవును అవును
ఇప్పుడు వాళ్ళకు ఒక న్యాయం, వీళ్ళకు ఒక న్యాయం కాదు కదా.
ఉండదు. అవును, వేదనే.
ఎవరిదైనా మానసిక వేదన మానసిక వేదనే ఉంటుంది అది.
అవును,
ఇప్పుడు కొంచెం సెంట్రల్ గవర్నమెంట్లో మోడీని విమర్శించే వాళ్ళు ఉంటారు, రాహుల్ గాంధీ మీద కూడా రకరకాలు వస్తున్నాయి.
అంటే విమర్శకు కూడా ఒక పరిధి ఉంటుంది, పరిధి ఉంటుంది.
ఒక పరిధి ఉంటుంది, పరిధి ఉంటుంది. ఇంట్లో ఫ్యామిలీస్ వాళ్ళను ఎవరైనా కానీ, ఇప్పుడు మనం ఈరోజు వైసీపీ వాళ్ళని అంటున్నాము ఈ విధంగా చేశారని, రేపు పొద్దున మళ్ళీ అధికారంలోకి వాళ్ళు వస్తే
అవును, ఆ విషయము చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పాడు. ఏ పార్టీ కుటుంబ సభ్యులను ఏం మాట్లాడినా అందరికీ తోలిస్తానని కూడా చెప్పాడు ఆయన.
అది ఏ ఎవరికైనా కానీ చెప్పాడు. కానీ చెప్పే విధానంలో ఆచరించాలి, అది ఆచరించాలి.
ఆచరించాలి. ఎస్, చెప్పడం వేరు.
ఇప్పుడు ఊరికి మాటలు చెప్పడం వేరు, నిజాయితీగా ఉండడం అనడం వేరు, మీరు కరప్షన్ చేయడం అనడం వేరు. బయట ఓపెన్గా నిజాయితీగా ఉండండి, లోపల పోయినాక మీరు అవినీతి చేయకుంటే ఎట్లా? ఈరోజు ముప్పై కోట్లు పెట్టారు ఎమ్మెల్యే, నలభై కోట్లు పెట్టారు.
అవును
ఇప్పుడు వాళ్ళు నిజాయితీగా సంపాదించుకోవాలంటే అవుతుంది అది కాదు కదా.
అవును.
సో సోషల్ మీడియా అనేది దీనికి ఏదైనా కానీ ఒక పటిష్ట చట్టం తీసుకురావాలి, ఎవరి మీదైనా సరే. ఇది అది మరి ఆ పోస్టింగ్లు రాకుండా మనకు ఆ టెక్నాలజీ తెలియదు, అది చాలా ఇబ్బంది, ఎవరికైనా కానీ ఇబ్బంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే వాళ్ళ మీద పెడతారు, వాళ్ళ ఫ్యామిలీస్ మీద పెడతారు, అపోజిషన్ పార్టీ వాళ్ళ మీద పెడతారు.
అవును,
సమాజంలో అది ఇది ఇది చాలా న్యూసెన్స్ అనేది వస్తుంది, చాలా న్యూసెన్స్ వస్తుంది.
న్యూసెన్స్ అయితే
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు విచ్చలవిడిగా పోలీసులను వాడుకోవడము, అధికారం పోయినాక మళ్ళీ వాళ్ళని దూషించడము.
వాడుకోవటము, దూషించటము. అవును.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంటుంది, ఈ మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఏది ఉంటుందో మనకు గ్యారెంటీ ఉండదు కదా, అప్పుడు మళ్ళీ వీళ్ళు ఇదే రిపీట్. సో దీనికి ఒక పటిష్టమైన చట్టం తీసుకురావాలి.